మాజీ మంత్రి దయాకర్రావు గారు అంటారు కేసీఆర్ కుమార్తెకు మూడవ స్థానం వస్తుంది ఇక్కడ కేసీఆర్ కుమార్తె నిలబడతలేదు కళ్యాణ్ సిహరి కుమార్తె నిలబడుతున్నాడు అంటే ఏం మాట్లాడుతున్నావు కూడా అర్థం కావాలి ఇక్కడ మాట్లాడుతున్నాం ఏ స్టేజ్ మీద మాట్లాడుతున్నావు కూడా అర్థం కావాలి దయాకర్రావు గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి నేను మాట్లాడిన భాషను ఖర్చు పెట్టి పారశి నియోజకవర్గంలో పనులు చేస్తే నీ మనమరాలి వయస్సున్న అమ్మాయి చేతిలో చావు దెబ్బ తిన్నావు గెలిపించలేదా ఈ అహంకారం మాటలు ఈ బల్పు మాటలే కదా ఇంత దూరం తీసుకొచ్చి ఇంకా తగ్గించుకోకపోతే ఎట్లా తగ్గించుకోవాలి ఎందుకు నేను ఓడిపోయాని సమీక్ష చేసుకోవాలి వాళ్ళకి ఇంకో కోపం ఉంటుంది నాన్నగారు నీ ఎవరి మేము అందరం ఓడిపోయిన వాడు ఒక్కటి వాళ్ళు ఓడిపోతే బాగుండని ఉన్నారు